హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఈ వరవ కాలువకైతే వచ్చాము, చేపలకైతే వచ్చామండి. కానీ మా ఊరు నుంచి ఈ వరవ కాలువ అమ్మిడమ్మిడి ఒక 10 కిలోమీటర్ల దూరం. ఇక్కడికైతే వచ్చాము. ఇది వరవ తగ్గింది అనుకునే వచ్చాము, కానీ ఫుల్గా అయితే వరవ అయితే నీళ్లు చూడండి ఎలా పోతున్నాయో, నీళ్లు ఫుల్గా అయితే పోతున్నాయి. కానీ చేపలు ఏం చేపలు పడతాయో, అసలు పడతాయో పడవో మీకైతే వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. వాన చూస్తే మసుకేస్తుంది, బాగా మబ్బులైతే వేసేస్తుంది. వాన కూడా ఇదిగో సన్న సినుకులు అయితే పడుతున్నాయి చూడండి, సన్న సినుకులు అయితే పడుతున్నాయి. కానీ మేమైతే తడిసిపోతున్నాము. వల అయితే వేస్తున్నాడు, ఫస్ట్ what అయితే వేస్తున్నాడు, మేత అయితే పెట్టాడు. కానీ ఇన్ని నీళ్ళల్లో చేపలు పడతాయో పడవో తెలవదండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో చూడండి. చేపలు పడితే మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. ఫస్ట్ what అయితే వేస్తున్నాడు చూడండి.
నీళ్ళు కూడా తేటంగా ఉన్నాయి. వల చూడండి ఎలా కనిపిస్తుందో, దాంట్లో వలలో చేపలు పడేది కూడా నీట్గా అయితే కనిపిస్తాయి. ఆయన బంకదుర్లు పడినట్టుంది. రెండు బంకదుర్లు అయితే పడినాయండి. ఆ బంకదుర్లు కూడా వేస్ట్ అయితే మనమైతే కూర అయితే చేసుకోలేము. ముళ్ళు ఆ బంకదుర్లు. ఒక పక్కి అయితే పడింది, చిన్న పక్కి. ఎత్తాలన్నా లేవాల్సిందే. ఫ్రెండ్స్, చేపలైతే పడే అవకాశం అయితే లేదండి ఈరోజు. పైన వర్షం, నీళ్ళైతే ఎక్కువగా ఈ వరవ కాలువకైతే ఫుల్గా అయితే పోతున్నాయి. పారుదల కూడా ఎక్కువగా పారుతుందండి. నీళ్ళు కూడా తేటంగా ఉన్నాయి. చూడండి కాలువ చూడండి ఎలా ఉందో, ఈ వరవ చూడండి ఫుల్గా అయితే ఉంది. ఇంకొక దగ్గరికైతే వెళ్తున్నాము. అక్కడ వేసుకొని ఒక రెండు వాటలు అయితే వేసుకొని ఇంటికైతే బయలుదేరుతాం. కానీ ఇక్కడ ఒక్క చేప కూడా పడలేదండి. ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు.
ఇక్కడ నుంచి ఏరే దగ్గరికి అయితే వచ్చామండి.
తలగొట్టు చేసుకున్నాడు. చెట్టు కింద పోండి. ఫ్రెండ్స్, అక్కడైతే వేసాము. అక్కడ ఏమైతే ఈరోజు పడలేదు. మళ్ళీ ఏరే దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మేత అయితే పెట్టాము, కానీ ఇదిగో తవుడు పెట్టాము. తవుడు అయితే తవుడు పెట్టినా కూడా నీళ్లు ఎక్కువ ఉన్న వల్ల, ఈ పాదులు ఎక్కువ ఉన్న వల్ల చేపలు పక్కిలు ఒక్క పక్కి కూడా రావట్లే, పక్కి కూడా రావట్లేదు. ఇంకో దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇదే ఒకటే కాలం, ఇది వరవ. ఇంకో దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ పడతాయో పడవో చూసుకొని ఇంటికైతే బయలుదేరుతాం. ఈరోజు ఏమి పడేది సూచనలో లేదనుకుంటున్నాము. ఇప్పటికీ మేము వచ్చి ఎమ్మడెమ్మడి ఒక 2 గంటలు అవుతుంది, కానీ చేపలు అయితే ఏం పట్టలేదు, నీళ్ళు ఎక్కువ ఉన్న వల్ల. మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, ఈరోజు చేపల వేట అయితే జరగలేదండి. వరవ ఫుల్గా ఉన్నందువల్ల వర్షం అయితే పైన అయితే కురుస్తూ ఉంది. ఆటను చేపలు అయితే 5 చేపలు అయితే పడినాయి. పక్కిలైతే చూడండి. 3 దగ్గరకైతే వేసామండి. 2 దగ్గరలో అసలు ఏం పడలేదు. ఇక్కడికి వచ్చేలాకి 5 పక్కిలు పడినాయి. కానీ వర్షం అయితే కురుస్తున్న వల్ల ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఈరోజు చేపల వేట జరగలేదండి, ఇంటికైతే బయలుదేరుతున్నాం. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.